అనకాపల్లి జిల్లా చోడవరం మండలంలోని గోవాడ షుగర్ ఫ్యాక్టరీ వద్ద రైతులు, కార్మికులు ధర్నాకు దిగారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం 60 కోట్లు కేటాయించి ఫ్యాక్టరీని ఆదుకోవాలని, 30 కోట్ల బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేశారు. ఎన్ఫైఎస్ రాష్ట్ర నాయకుడు నందారపు భాస్కర ఫ్యాక్టరీ నష్టాలకు బాధ్యులని బహిర్గతం చేయాలని కోరారు. 119 గ్రామాలు, 25,000 మంది రైతులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
సభ్యుడు కానివ్వండి, షుగర్ ఫ్యాక్టరీ పరిస్థితి అధోముఖాక్షరం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ క్రషింగ్కి షుగర్ ఫ్యాక్టరీ క్రషింగ్ జరుగుతుందా, క్రషింగ్ జరగదా అనే పరిస్థితిలో ఈరోజు రైతులు ఆవేదన చెందుతూ ఉన్నారు. ఏదైతే స్థానిక శాసనసభ్యుడు కానివ్వండి, ఇటు మాడూరు నియోజకవర్గం, ఇటు చోడవరం నియోజకవర్గం, రెండు నియోజకవర్గ శాసనసభ్యులు మన నిద్రావస్థలో ఉన్నారని చెప్పేసి చెప్పాలి. అయితే ఈరోజు కూడా రైతులు చెరుకు పంట వేయాలా వేయక్కర్లేదు అనేది కూడా తెలియని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కార్మికులకి సుమారుగా 6 నెలలు పెట్టి మరి జీతభత్యాలు ఇవ్వలేదు. కార్మికులు ఏ విధంగా మరి వాళ్ళ జీవనం చేయాలని చెప్పేసి ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఈ ఉమ్మడి శాసనసభ్యుల మీద ఆధారపడి ఉంది. ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి గిరిజన ప్రాంతానికి పాడేరు వస్తున్న సందర్భంలో మరి ఏదైతే శాసనసభ్యులు ఇద్దరూ కూడా ఈ చోడవరం షుగర్ ఫ్యాక్టరీ గురించి మరి ముఖ్యమంత్రి గారు తెలియజేసి నెక్స్ట్ క్రషింగ్కి సుమారుగా 35 కోట్ల రూపాయలు వచ్చే విధంగా తీసుకొచ్చి క్రషింగ్ ఆడి రైతుల్లోని ఒక నమ్మకాన్ని తీసుకురావాల్సిన అవసరం.